హలో ఫ్రెండ్స్, చూడగానే మీకు అర్థమైపోయింది ఆల్రెడీ నేను ఐస్ క్రీమ్ చేశానని. మరి సమ్మర్లో మనం కూల్గా ఉండేవే ఎక్కువ లైక్ చేస్తాం కదా. ఇవి హెల్తీగా ఇంట్లోనే చేసుకొని తిన్నామనుకోండి, ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. మనకి నచ్చిన విధంగా మనం చేసుకోవచ్చు అన్నమాట. సేమ్ ఐస్ క్రీమ్ పార్లర్లో వచ్చిన టేస్ట్ తోటే ఈరోజు మనం కస్టర్డ్ పౌడర్తో ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను ఇక్కడ రెండు రకాల ఫ్లేవర్స్ తోటి ఐస్ క్రీమ్ అనేది చేశానన్నమాట. రెండు రకాలు మీకు చూపించబోతున్నాను. ఒకటి వెనీలా ఫ్లేవర్, రెండవది చాక్లెట్ ఫ్లేవర్. ఈ రెండు ఐస్ క్రీమ్స్ చాలా టేస్టీగా ఇంకా హెల్తీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం అని చెప్పేసి ముందుగా నేను చిక్కటి గేదె పాలు అర లీటర్ తీసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 పొంగులు వచ్చే వరకు మధ్య మధ్యలో, గేదె పాలు అంటే మేగడ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేగడ అనేది పైన గడ్డగట్టకుండా ఒక పొరలాగా వస్తుంది కదా, అలా రాకుండా మధ్యలో తిప్పుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత వేరే బౌల్లో 2-3 రోజుల నుండి నేను స్టాక్ ఉంచానన్నమాట. పై మేగడ మనం పాలను కాచి ఫ్రిడ్జ్లో పెడితే పై మేగడ వస్తుంది. ఆ మేగడను వరకు సపరేట్ చేసేసి అవి బాగా తిప్పితే మేగడ కరిగిపోతుంది ఫ్రిడ్జ్లో నుండి బయటికి తీసాక. ఇప్పుడు వెనీలా ఫ్లేవర్ ఉండే కస్టర్డ్ పౌడర్ని 2 స్పూన్లు ఈ మేగడున్న పాలలో యాడ్ చేసేసి
ఉంటలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఫ్రెష్ క్రీమ్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను కొంచెం హెల్తీగా ఉండే విధంగా చూస్తాను కాబట్టి మేగడిని యూజ్ చేశాను. ఆ తర్వాత పాలు బాగా ఒక 10 నిమిషాల పాటు మరిగిన తర్వాత
ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ పాలలో కలిపి పెట్టుకున్నాం కదా, అది స్లోగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉంటలు లేకుండా తిప్పుకోవాలి. 15 నిమిషాల వరకు దీనిని మనం అడుగంటకుండా ఇంకా ఉంటలేమైనా లేకుండా తిప్పుకుంటూ ఉంటే పాలు అనేవి చిక్కబడిపోతాయి అన్నమాట. ఈ పాలలో మీరు ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను షుగర్ కాకుండా కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేస్తున్నాను. 3/4 కప్పు యాడ్ చేసా. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఫుల్ కప్పు యాడ్ చేసుకోండి. నేను కొంచెం స్వీట్ తక్కువ తింటాను కాబట్టి తక్కువ వేసాను అనమాట. మీరు షుగర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అయితే బాగా మరిగే వరకు, ఆ పాలలో కలిసిపోయే వరకు తిప్పుకోవాలి. నేను ఈ కండెన్స్డ్ మిల్క్ వేసిన తర్వాత 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లబడనివ్వాలి. చల్లబడిన తర్వాత దీన్నంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకొని స్లోగా మనకు మిక్సీలో నెంబర్ చూపిస్తారు కదా, ఒకటి మీద పెట్టేసి 10 నిమిషాల పాటు నేను బాగా మిక్సీ పట్టాను అనమాట. ఆ తర్వాత దీన్ని 2 బాక్సుల్లోకి తీసుకున్నాను. ఎందుకంటే నేను 2 ఫ్లేవర్స్ చేస్తానని చెప్పాను కాబట్టి 2 బాక్సుల్లోకి తీసుకొని ఓవర్ నైట్ మొత్తం కూడా ఫ్రీజర్లో పెట్టాను. ఫ్రీజర్ కనుక అందుబాటులో లేకపోతే డీప్లో పెట్టి కూలింగ్ ఎక్కువ పెట్టుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ డే తీసాను, చూడండి ఇలా సాఫ్ట్గా వచ్చింది. ఆ తర్వాత ఒక బాక్స్లో దాన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని డార్క్ చాక్లెట్ ఒకటి పెద్దది వేసి దాంతోపాటుగా వెనీలా ఎసెన్స్ కూడా ఒక స్పూన్ వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర బ్లెండర్ కనుక్కున్నట్టయితే బ్లెండ్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని మరలా బాక్స్లోకి తీసుకొని చాక్లెట్ ఫ్లేవర్ కాబట్టి మధ్యలో చాకో చిప్స్ కొన్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకో ఫ్లేవర్ ఉంది కదా, దాన్ని కూడా బాగా మిక్సీ పట్టుకొని రెండింటిని 24 అవర్స్ పాటు నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. చూడండి ఇలా వచ్చేసింది. ఆ తర్వాత ఐస్ అంతా కూడా నీట్గా తుడిచేసి తీసానండి. చాలా వండర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాక్లెట్ ఫ్లేవర్ చాలా బాగా నచ్చిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంత చక్కగా టేస్ట్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చింది. సింపుల్ కదండి, ఈజీగా ఇంట్లో మనకి దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే చేసేసుకోవచ్చు అన్నమాట. పాలు అనేవి ప్రతి ఇంట్లో ఉంటాయి. మీకు ఒకవేళ కండెన్స్డ్ మిల్క్ కనుక దొరకనట్లయితే చక్కెర యూజ్ చేసుకోవచ్చు. ఇంకా కస్టర్డ్ పౌడర్ దొరకనట్టయితే కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్గా ఉన్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అవుతాయి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.